Hello everyone, welcome back to my channel Mini Money. నేను నా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అండ్ ప్రెగ్నెంట్ తర్వాత బాలింతల్లో ఎలాంటి ఆహారం Iron, Calcium, ప్రోటీన్, ఫైబర్ అందేలాగా ఎలాంటి ఆహారం తీసుకున్నాను ఇక్కడ మీకు చూపించాలనుకుంటున్నాను. జనరల్గా ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి మనకి కాల్షియం, ఐరన్ టాబ్లెట్స్ ఇస్తారనమాట డాక్టరు. ఏంటి డెలివరీ అయిన తర్వాత కూడా 3 మంత్స్ వరకు వేసుకోమని ఇస్తారు. సో నేను Iron, Calcium రెండు టాబ్లెట్స్ వేసుకోకుండా నేను ఎలాంటి హెల్త్ I mean ఫుడ్లోనే ఎలాంటి ఇంటేక్ తీసుకున్నాను మీ అందరికీ ఈ వ్లాగ్లో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో డెలివరీ తర్వాత నేను మెంతులు నీళ్ళు తాగేదాన్ని. 3 మంత్స్ కంటిన్యూస్గా మెంతులు నీళ్ళు తాగాను అనమాట. నైట్ అంతా 2 స్పూన్ ఆఫ్ మెంతులు సోక్ చేసి మార్నింగ్ దాని వాటర్ తాగేసేదాన్ని. నేను డెలివరీ అయిన తర్వాత కూడా నాకు డాక్టర్ కూడా ఇచ్చింది మెంతులు నీళ్ళే. మెంతులు నీళ్ళు మిల్క్ ప్రొడక్షన్ పెంచడానికే కాదు, దాని తప్ప దాని బదులుగా ఇంకోటి మనకి ఇది ఔషధం లాగా పనిచేస్తుంది అనమాట. అంటే మన పేగుల్ని శుభ్రం పరుస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని పోగొడుతుంది. ప్రెగ్నెంట్ అయినప్పుడు మనకి కొంచెం డైజెషన్ సిస్టమ్ ఆగుతుంది, స్లో అవుతుంది అనమాట. సో అందుకని ఆ డైజెషన్ సిస్టమ్ మళ్ళీ నార్మల్ అవ్వడానికి కోసం మెంతులు నీళ్ళు తాగమని చెప్తారు. అండ్ మిల్క్ ప్రొడక్షన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆ గింజల్ని పాడేయకుండా ఇలా స్ప్రౌట్స్ చేసుకుని ఈవినింగ్ స్నాక్స్లో తినేదాన్ని అనమాట. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చి హై ప్రోటీన్ ఉన్న కాల్షియం, హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ తినేదాన్ని. అంటారు కదా eat like a king breakfast, ఎప్పుడు కూడా ఈట్ లైక్ ఏ కింగ్ అంటే మనం ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఫుడ్ని బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే రోజంతా యాక్టివ్గా ఉంటాము. అండ్ మన అన్ని విధంగా కూడా బాగుంటుంది, మసిల్ గెయిన్ కూడా బాగుంటుంది. డెలివరీ తర్వాత మన బాడీ అంతా గులుగులు అయిపోతుంది కదా, సో అది కూడా మన మసిల్ కూడా నార్మల్ ఫామ్లో అవ్వాలంటే, ఇంతకు ముందులాగా అవ్వాలంటే మనం ఖచ్చితంగా మన బ్రేక్ఫాస్ట్లో ప్రోటీన్ రోజంతా మనం ప్రోటీన్ ఇంటేక్ చేయాలన్నమాట. అంటే సుమారుగా 50 kgs ఉన్నామనుకోండి, 60 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ మనం తినాల్సిందే ఖచ్చితంగా. అండ్ ప్రెగ్నెంట్ వాళ్ళైతే 100 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ తినాలి, ఎందుకంటే మన బేబీ వెయిట్ కూడా పెరగాలి కాబట్టి. సో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను ప్రోటీన్ ఇంటేక్ చాలా ఎక్కువ తీసుకున్నాను. 50 kgs ఉండేదాన్ని. సో నేను 100 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ ఇంటేక్ చేసేదన్నమాట మా బేబీ వెయిట్ బాగుండడానికి. అండ్ మా బేబీ కూడా 3.4 kgs baby పుట్టాడనమాట. బేబీ వెయిట్ కూడా బాగానే ఉండేది. సో ఇక్కడ నేను షుగర్ కంప్లీట్గా అవాయిడ్ చేశాను. షుగర్కి బదులు నేను జాగరీ యూస్ చేస్తానన్నమాట. అది నాకు ఎప్పటి నుంచి ఉన్న అలవాటు. అండ్ పాల్లో నేను గేదె పాలు కాకుండా ఆవు పాలు తీసుకునేదాన్ని. కంప్లీట్గా ప్రెగ్నెంట్ దగ్గర నుంచి నేను ప్రెగ్నెంట్ తర్వాత వరకు నేను పాలు ఆవు పాలే తీసుకున్నాను. కానీ అదొక హాఫ్ లీటర్ ఆఫ్ పాలు పర్ డే కన్జ్యూమ్ చేసేదాన్ని ఏదో ఒక రూపంగా. అంటే 100 గ్రామ్ ఆఫ్ మిల్క్లో 120 మిల్లీగ్రామ్ ఆఫ్ కాల్షియం ఉంటుంది. సో నేను ఒక 5 అంటే ఒక 100 గ్రామ్ 500 గ్రామ్ తీసుకున్నాను అనుకోండి, ఒక 600 మిల్లీగ్రామ్ ఆఫ్ కాల్షియం నాకు అక్కడే అందింది. సో పాల ద్వారాగా నేను 600 మిల్లీగ్రామ్ మిల్క్ కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకున్నట్టు. అండ్ ఇక్కడ నేను రోల్డ్ ఓట్స్ నైట్కి సోక్ చేసుకుంటున్నాను అనమాట. నేను డైలీ ఒక 1 మంత్ కంటిన్యూస్గా నేను ప్రెగ్నెన్సీ తర్వాత నాకు అస్సలు టైం ఉండేది కాదు. సో అందుకే నేను ఎక్కువగా ఓట్సే తిన్నాను. ఓట్ మిల్క్ కూడా చాలా మంచిది, rich in calcium, rich in protein, rich in fibre, rich in omega 3. Omega 3 ఉంటుంది చియా సీడ్స్లో, కానీ చియా సీడ్స్ ఎప్పుడు కూడా 2 స్పూన్ ఆఫ్ తీసుకోవాలి. అండ్ ఫైబర్ రిచ్ కూడా, ఫైబర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట మన ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి ప్రెగ్నెంట్ తర్వాత వరకు. ఎందుకంటే మనకి మోల్స్ ఇంకా రాకూడదు, పైల్స్ అనేది అస్సలు రాకూడదు. పైల్స్ రాకుండా ఉండాలంటే చాలా వరకు ప్రెగ్నెన్సీ తర్వాత, ప్రెగ్నెంట్ తర్వాత, ప్రెగ్నెంట్లో కూడా ఎక్కువ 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 కంప్లైంట్స్ పైల్స్ వచ్చిందనే ఉంటుంది. సో పైల్స్ రాకుండా చూసుకోవాలి. సో ఫైబర్ ఇంటేక్ కంపల్సరీగా ఉండాలి. ఐరన్ ఎంత ఇంపార్టెంటో ఫైబర్ కూడా అంతే ఇంపార్టెంట్, ప్రోటీన్ కూడా అంతే ఇంపార్టెంట్, కాల్షియం కూడా అంతే ఇంపార్టెంట్. సో అన్నీ మనం బ్యాలెన్స్ చేసుకుని ఖచ్చితంగా తినాలి. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్లో నేను ప్యాన్ కేక్ వేసుకున్నాను. ఇక్కడ చిన్న బ్రేక్ అయింది, నేను ఆ క్లిప్ న్యాచురల్గానే ఉంచాను. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంటుంది. చిన్న చిన్నగా వేసుకుంటే ప్యాన్ కేక్ శుభ్రంగా చక్కగా నీట్గా వస్తుంది. నేను ఏమో హడావడిలో ఒకేసారి పెద్ద ప్యాన్ కేక్ వేద్దాం అనుకున్నాను, అది కాస్త బిస్కెట్ అయిందనమాట. అండ్ ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్లో ప్యాన్ కేక్తో పాటు డ్రై నట్స్ కంపల్సరీగా, డ్రై నట్స్ అంటే 4 walnuts, sorry 2 walnuts, 4 almonds, కిస్మిస్ అండ్ కొంచెం పిస్తా, అది కంపల్సరీ. ఇప్పుడు మా బాబు కూడా నేను అదే హ్యాబిట్ చేస్తున్నాను. అండ్ దాంతోపాటు ఫ్రూట్స్లో వైటమిన్ సి ఉంటుంది, మీ అందరికీ తెలుసు. వైటమిన్ సి చాలా ఇంపార్టెంట్ మన ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికన్నా సరే, మన ఆపరేషన్ తర్వాత టిష్యూ రిపేర్ అవ్వాలన్నా సరే వైటమిన్ సి కంపల్సరీగా ఉండాలన్నమాట. అన్ని రకాల వైటమిన్స్ ఉండాలి. ప్యాన్ కేక్ లాంటివి తినచ్చు, లేదు సౌత్ ఇండియన్ స్టైల్లో కావాలి ఉప్మా లాగే కావాలంటే నేను ఇక్కడ అటుకులు ఉప్మా చేసుకునేదాన్ని ఎక్కువగా. అటుకుల్లో మంచి కాల్షియం ఉంటుంది. అండ్ దాంతోపాటు ఎక్కువగా ఉప్మా లాంటివి చేసుకున్నప్పుడు నేను పల్లీలు అంటే గ్రౌండ్ నట్స్, క్యాష్యూ నట్స్ ఎక్కువ వేసుకునేదాన్ని అనమాట. అవి జాగ్రత్తలు తీసుకునేదాన్ని. అండ్ నూనెలో మాత్రం, ఆయిల్లో మాత్రం గుడ్ ఫ్యాట్ ఆఫ్ ఆయిల్ తీసుకునేదాన్ని, లైక్ గా నూనె అంటే నువ్వుల నూనె. అదర్వైజ్ మనం గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకోవచ్చు, కానీ నువ్వులు ఆడించింది అంటే మిల్లు ఆడించిన నూనె తీసుకుని వాడేదాన్ని అనమాట. అవే నూనె నేను సేవించాను ప్రెగ్నెన్సీలో అండ్ ప్రెగ్నెంట్ తర్వాత. ఇక్కడ ఫ్రెంచ్ బీన్స్ కర్రీ చూపిస్తున్నాను. ఫ్రెంచ్ బీన్స్లో చాలా మంచి కాల్షియం ఉంటుంది, ఫోలేట్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, వైటమిన్స్ ఉంటుంది అనమాట. అండ్ ఫైబర్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు ఫోలేట్ అనేది అంటే ఫోలిక్ యాసిడ్ జనరల్గా మనం ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు కంపల్సరీగా తినాలి, డెలివరీ తర్వాత కూడా తినాలి. ఎందుకంటే బేబీ బ్రెయిన్ డెవలప్ బాగుండాలంటే ఫోలిక్ యాసిడ్ ఉండాలి అనమాట. సో ఫోలిక్ యాసిడ్ తీసుకునే విధానం కూడా నేను ఇలాగా ఆహారంలోనే వెతుక్కుని తినేదాన్ని. అండ్ దాంతోపాటు ఫ్రైస్ చేసుకున్నప్పుడు కంపల్సరీగా ధనియాలు, జీలకర్ర ఇంట్లోనే ఆడించింది వేసుకునేదాన్ని, మన జీర్ణశక్తి పెంచుకోవడానికి బాగుండడానికి. అండ్ కరివేపాకు అండ్ ధనియా పత్తా వేసుకునేదాన్ని. అండ్ ఇక్కడ లంచ్లో కర్రీ గసగసాల కూర. గసగసాల్లో ఒక 100 గ్రామ్ ఆఫ్ గసగసాల్లో మనకి 1450 మిలీగ్రామ్ ఆఫ్ కాల్షియం, అంటే చాలా హై రీచ్ కాల్షియం ఫుడ్ అనమాట గసగసాలు. బాలింతలకి ఎక్కువ పెడతారు, బాలింతల్లోనే కాదు జనరల్గా అమ్మాయిలు ఎప్పుడు కూడా తీసుకోవచ్చు అనమాట, అంత కాల్షియం రిచ్ ఫుడ్ ఇది. అండ్ జనరల్గా బాలింతల్లో ఎందుకు పెడతారంటే డెలివరీ తర్వాత బాడీ చాలా పెయిన్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో బాడీ మసిల్స్ అన్ని టైట్ అవడానికి, మసిల్స్ పెయిన్స్ తగ్గడానికి, బ్యాక్ పెయిన్స్ తగ్గడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది గసగసాలు. సో ఇది బాలింతలకే కాదండి గసగసాల కూర, ఎవరైనా గసగసాల కూర హ్యాపీగా ఎప్పుడైనా కావాలంటే చేసుకుని తినచ్చు అనమాట. అంత బాగుంటుంది గసగసాల కూర. అండ్ ఇక్కడ నేను స్నాక్స్లో ఎక్కువగా పోమగ్రనేట్ తీసుకునేదాన్ని అనమాట. నేను ఇంతకు ముందు వ్లాగ్స్లో చాలాసార్లు చెప్పాను, ఒక దానిమ్మకాయ గింజలు తింటే రోజు మనకి కావాల్సినంత రక్తం పడుతుంది. అండ్ దానిమ్మకాయ గింజలు మనకి పళ్ళు కూడా చాలా బాగుంటాయి అనమాట. డెలివరీ తర్వాత కొంచెం పళ్ళు కొంచెం సొనుపుగా ఉంటుంది అనమాట, లూజ్ అవుతుంది కొంచెం. సో అక్కడ కూడా మనకి పళ్ళు టైటింగ్ కూడా అవడానికి కూడా, మనకి పళ్ళు నొప్పులు కూడా తగ్గడానికి కూడా మనకి దానిమ్మకాయలు చాలా బాగా పనిచేస్తుంది. డైజెషన్ సిస్టమ్ కూడా చాలా పనిచేస్తుంది. ఎవరికైతే పైల్స్ ఉందో వాళ్ళైతే రోజు ఒక దానిమ్మకాయలు తిన్నా పైల్స్ చక్కగా ఇంట్లోనే క్యూర్ చేసుకోవచ్చు అనమాట. దానిమ్మకాయలు అంత మంచిది. సీజన్గా ఉంటే నేను 100కి 4 ఇస్తారు. సో 100కి 4 తినేదాన్ని వారానికి. అన్ సీజన్ అయితే 100కి 2 ఇస్తారు. సో అలా వారానికి 2 తింటాను అనమాట. దానిమ్మకాయలు తినడం మాత్రం మానను. అండ్ లంచ్లో ఇక్కడ బాలింతలకి పొడన్నం పెడతారు. బాలింతల్లోనే పొడన్నం తినాలా అలాంటి రూల్ ఏం లేదు, ఎప్పుడైనా ఎవరైనా తినచ్చు అనమాట. పొడి అంటే ఏంటి జనరల్గా ధనియాల పొడి, లేదంటే నువ్వుల పొడి, లేదంటే ఫ్లాక్సీడ్ పొడి, లేదంటే ఇలా ఇది మునగాకు పొడి అనమాట. మునగాకు పొడి లేదా కరివేపాకు పొడి, ఇవన్నిట్లో ఈ పొడిల్లో అన్నిట్లో ఎక్కువగా ఏంటంటే కాల్షియం, ఐరన్ ఉంటుంది. అందుకని పొడులు పెడతారనమాట. ఐరన్ ఏంటంటే మనకి రక్తం బాగుండడానికి అని చెప్పి మనకి ఇవంటి జాగ్రత్తలు బాలింతల్లో పెడతారు. బాలింతల్లోనే తినాలని లేదు, ఎప్పుడైనా సరే తినాలన్నమాట, అంత మంచిది. ఇక్కడ నేను మునగాకు పొడి తీసుకున్నాను. మునగాకుల్లో వేరే వాటితో పోల్చుకుంటే మంచి ఎక్కువ వైటమిన్స్ ఉంటుందన్నమాట, యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ అని చెప్పొచ్చు. సో కాకపోతే మునగాకు పొడి ఎప్పుడు కూడా 2 స్పూనే తినాలి, దానికి మించి అతిగా తింటే మంచిది కాదు, ప్రమాదం అనమాట. ఏది కూడా అతిగా తింటే మంచిది కాదు, ఒక కరెక్ట్ క్వాంటిటీలో తింటే అది మన బాడీకి అబ్జర్వ్ అయ్యి మనకి మంచి రిజల్ట్ని ఇస్తుంది. సో మునగాకు పొడిలో మీకు మంచి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. అంటే బ్లడ్ కౌంట్ని ఎక్కువ పెంచుతుంది, ఎక్కువ శాతం బ్లడ్ కౌంట్ పెంచడానికి హెల్ప్ చేస్తుంది. ఎవరికైతే బ్లడ్ లేదో వాళ్ళు మునగాకు పొడి రోజు ఒక 1 స్పూన్ 1-2 స్పూన్ తీసుకుంటే బ్లడ్ కౌంట్ చాలా బాగా తొందరగా స్పీడప్గా పెరుగుతుందన్నమాట. అండ్ ఇక్కడ ఫ్రెంచ్ బీన్స్ కర్రీ ఖచ్చితంగా అన్నంతో పాటు ఏదైనా కూరలు పెట్టుకోవాలి, ఫైబర్ కర్రీ ఖచ్చితంగా పెట్టుకోవాలి. అండ్ ఒక కప్పు గ్లాస్ ఏదైతే గసగసాల కూర ఉందో ఈ గ్లాస్ ఏ కప్పు ఏదైతే ఉందో 200 to 300 milligram of calcium ఉన్న కర్రీ అనమాట గసగసాలు, అంత కాల్షియం రిచ్ ఫుడ్ అది. సో అక్కడ నాకు కాల్షియం ఇక్కడ మళ్ళీ 300 మిల్లీగ్రామ్ కాల్షియం తిన్నట్టే. అండ్ దాంతోపాటు ఒక కప్పు కర్డ్ అయితే కంపల్సరీగా తీసుకునేదాన్ని నా డెలివరీలో.
నా ప్రెగ్నెన్సీలో కంపల్సరీగా ప్రోబయోటిక్ అనమాట. ప్రోబయోటిక్ మన గట్ హెల్త్ని హెల్తీగా ఉంచుతుంది. మన గట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మన గట్ హెల్త్ బాగుంటేనే మనం తిన్నదంతా మన ఒంటికి పడుతుంది, డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. గట్ హెల్త్ అనేది మనకి రెండో బ్రెయిన్ అని కూడా అంటారు. మన బ్రెయిన్ బాగుంటే మన మిల్క్ ప్రొడక్షన్ స్టిమ్యులేట్ అవ్వడానికి, ప్రొడ్యూస్ అవ్వడానికి అంతే బాగా యూజ్ అవుతుంది అనమాట. అందుకే బాలింతలు బాగా తినండి బాగా తినండి అంటారు. పాలు పడుతుందని చెప్పి బాగా తినడం అంటే ఎక్కువ ఎక్కువగా అన్నం తినేదేం కాదు, తక్కువ అన్నంతో పాటు కూరలు, మంచి కూరలు ఎక్కువ తినడం అనమాట. సో అన్నం చాలా తక్కువ తినండి ప్లీజ్. అబ్బా దాంట్లో కార్బ్స్ తప్ప ఏమీ లేదు, అందుకే రైస్ తక్కువ తిని కూరలు ఎక్కువ తినాలి. అండ్ ఇక్కడ స్నాక్స్లో యాక్చువల్గా స్నాక్స్ కాదు, ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత డాక్టర్ మనకి ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత 300 to 500 milligram of calcium tablet ఇస్తారనమాట వేసుకోమని లంచ్ తర్వాత. సో నేను అక్కడ కాల్షియం టాబ్లెట్కి బదులు ఇలా నువ్వుల లడ్డు తినేదాన్ని. నువ్వులు కూడా high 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 rich in calcium అని చెప్పచ్చు. 100 గ్రామ్ ఆఫ్ నువ్వుల్లో 1450 మిల్లీగ్రామ్ ఆఫ్ కాల్షియం ఉంటుంది. సో ఈ లడ్డు ఏదైతే చూస్తున్నారో ఈ సైజ్ లడ్డు తినేదాన్ని. 300 మిల్లీగ్రామ్ కాల్షియం లడ్డు అని చెప్పచ్చు. 200 to 300 milligram laddu, ఇది కాల్షియం టాబ్లెట్ అనమాట. సో లంచ్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఇలా నువ్వుల లడ్డు చేసుకుని తినేదాన్ని అనమాట. నా ప్రెగ్నెన్సీ 5th month నిండిన దగ్గర నుంచి నేను నువ్వుల లడ్డు తింటున్నాను. అండ్ ఈవినింగ్ టీలు కాఫీలు అస్సలు మంచిది కాదు, ఏ విధంగా కూడా ఉపయోగం పడదు మనకి. సో అక్కడ టీకి బదులు నేను ఏదైనా జ్యూస్ కానీ ఇలాంటి రాగి జావ తీసుకునేదాన్ని. రాగి జావ అంటే జనరల్గా పెరుగుతో చేసుకుంటారు కదా, నాకు ఇలా పాలతో తాగడం ఇష్టము. చిన్నప్పుడు మా అమ్మమ్మ చాలా పెట్టింది నాకు. సో నాకు అక్కడ చిన్నప్పటి నుంచి నాకు ఇలా రాగి పాలతో తాగడం ఇష్టం అనమాట. నాకు అమ్మమ్మ అలవాటు చేసింది. సో నా అలా తీసుకునేదాన్ని. ఈ చిన్న కప్పు ఏదైతే చూస్తున్నారో 200 మిల్లీ లీటర్, సో ఇది దరిదాపుగా మీ అందరికీ తెలుసు రాగుల్లో ఎంతో ఐరన్, ప్రోటీన్, కాల్షియం కూడా ఉంటుంది. అండ్ ఇది మెకాడమియా నట్స్, ఇది కూడా rich in protein and rich in calcium అనమాట. సో ఈ ప్లేట్ ఏదైతే చూస్తున్నారో మెంతులు స్ప్రౌట్స్, మెకాడమియా అండ్ రాగి పోడ్రేజ్, రాగి మాల్ట్, ఇవన్నీ ప్లేట్లో చెప్తే దరిదాపుగా 300 మిల్లీగ్రామ్ ఆఫ్ కాల్షియం తింటున్నట్టు. సో నాకు ఇంకా ట్యాబ్లెట్తో పనే ఉంది చెప్పండి మీరే. దీంట్లో ఐరన్ ఉంది, ఈ ప్లేట్లో కాల్షియం ఉంది, ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, వైటమిన్స్ ఉంది. సో ఈ యొక్క స్నాక్స్ ప్లేట్లో ఇన్ని రకాలు ఉన్నాయి, నాకు ట్యాబ్లెట్తో పని ఏం పడుతుంది చెప్పండి మీరే. సో నేను ట్యాబ్లెట్లు ఏమీ తినకుండా ఆహారంలోనే ఇలాంటివి తీసుకున్నాను అనమాట. అండ్ నైట్ వచ్చి నేను ఓట్సే తిన్నాను. నాకు చాలా సులువుగా తక్కువ టైంలో అయ్యేది ఓట్స్ అనమాట. ఓట్స్ ఈ విధంగానే తినాలని ఏం లేదు, నేను చాలా రకాలుగా ఓట్స్ ఉప్మా తినేదాన్ని, లేకపోతే పోర్ట్రేజ్ చేసుకుని తినేదాన్ని. సీజనల్గా ఏదైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ యాడ్ చేసుకుని చక్కగా మంచిగా నట్స్ వేసుకుని తినేదాన్ని. హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టు ఉంది అనుకుంటాను, నచ్చాలనే కోరుకుంటున్నాను అండ్ యూస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీ చుట్టుపక్కల ప్రెగ్నెంట్ లేడీ ఉంటే, బాలింతల అమ్మాయిలు ఉంటే కనుక ప్లీజ్ షేర్ చేయండి ఈ వ్లాగ్ని, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. Thanks for watching. Please do support me. Thank you. Bye.